Hi friends, welcome back to our channel. మగవాళ్ళందరూ ఒకలానే ఉంటారు. వారి ఆలోచనలు, బుద్ధి ఒకేలా ఆలోచిస్తాయి. వారికి ఆడవారిలో కామ ఆలోచనలు తప్ప మరేముండవు అనేది కొందరు ఆడవాళ్ల అపోహ మాత్రమే. మన చేతికున్న అన్ని వేళ్ళు ఒకేలా ఉండవు. అలానే అందరు మగవాళ్ళు ఒకేలా ఉండరు. ఆడవారిని అర్థం చేసుకుని వారికి గౌరవం ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో నేడు నేను చెప్పబోయేది అలాంటి ఒక ఉపాధ్యాయుని గురించి. తన క్లాస్ రూమ్లో ఒక ఆడపిల్లకు వచ్చిన కష్టానికి ఒక తండ్రిలా చేసిన పనికి ఆ స్కూల్ యాజమాన్యమే అతనికి శభాష్ అంది. మరి గొప్ప పని ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక తమిళనాడులోని ఒక చిన్న గ్రామం అది. అక్కడ సర్కార్ పాఠశాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నాయి. సుమారు 50 మంది పిల్లలు అక్కడ చదువుతూ ఉన్నారు. ఆ పాఠశాలలో దినేష్ అనే ఉపాధ్యాయుడు లెక్కల మాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. అతను పాఠాలు ఎంతో బాగా చెబుతారు. అంతే మంచి మనసు కూడా ఉన్నవారు. పాఠశాలలో కొంతమంది అనాథ పిల్లలు కూడా ఉండటంతో వారికి అప్పుడప్పుడు తన వంతు సహాయంగా బట్టలు, పళ్ళు ఇస్తూ ఉంటారు. అయితే 9వ తరగతి చదువుతున్న హేమ ఎంతో తెలివైన పిల్ల. అందరికన్నా బాగా చదివే అమ్మాయి. ఒకనాడు ఆమె కడుపు నొప్పితో విపరీతంగా బాధపడుతోంది. క్లాస్ చెప్పడానికి సైన్స్ టీచర్ అక్కడికి వచ్చారు. లెసన్ చెబుతుండగా ఆమెను లేచి అడిగిన దానికి సమాధానం చెప్పమన్నాడు. ఆమె లేవలేని పరిస్థితుల్లో ఉంది. అయినా అతను పట్టించుకోకుండా ఆమెను కొట్టి క్లాస్ అయిపోయాక వెళ్ళిపోయాడు. అతను కొట్టిన దెబ్బలకు ఆమె సమస్యకు ఏడుస్తూ ఉంది. నెక్స్ట్ క్లాస్ లెక్కలు అంటే దినేష్ మాస్టారు వచ్చారు. క్లాస్ చెబుతుండగా ఆమె ఏడవడం మొదలుపెట్టింది. దగ్గరకు వెళ్ళి చూడగా ఆమె కడుపు పట్టుకుని ఏడుస్తోంది. ఏమైంది హేమ అని అడిగినా సమాధానం ఇవ్వకుండా బాధపడుతోంది. అయితే దినేష్ ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఆడవారికి నెలసరి అనేది సహజంగాని చిన్నపిల్లకు ఆ నొప్పి ఒక నరకం. ఆ బ్లీడింగ్ను కప్పిపుచ్చడం ఒక సాహసమని గ్రహించిన దినేష్ మొదట మేకు అతని షర్ట్ను ఇచ్చి వేసుకోమని, వేరే స్టూడెంట్స్ ప్యాడ్స్ తెప్పించి వాష్రూమ్కి తీసుకువెళ్ళమని, ఆ తర్వాత తానే స్వయంగా హేమ ఇంటికి వెళ్ళి దింపారు. మొదట అతని ఒంటి మీద షర్ట్ లేకపోవడంతో ఆశ్చర్యపోయిన పాఠశాల యాజమాన్యం అసలు కథ తెలిసి శభాష్ అన్నారు. నిజంగా ఒక తండ్రిలా అర్థం చేసుకుని ఆ పాపను అలా సేఫ్గా ఇంటికి తీసుకువెళ్ళిన దినేష్ మాస్టర్కు మనం కూడా అభినందనలు చెప్పాలి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.